Welcome to our channel. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. ఇది మీరు చూసే సెల్ఫ్లు అండి. మనం కొత్త ఇల్లు కట్టుకుంటే ఈ విధంగా సెల్ఫ్లు వేసుకోవాలి వేసుకోవాలి. ఇది టీవీ పాయింట్ అండి. ఈ సైట్ లొకేషన్ వచ్చేసి జామ్ విలేజ్లో ఉంది. ఇది డైనింగ్ హాల్ సెల్ఫ్లు. ఇది కిచెన్ సెల్ఫ్లు అండి. ఇది సిలిండర్ మన సిలిండర్కి ప్లాట్ఫామ్ అండి.
ए आ, क्या नाम है तुम्हारा?
ఏమన్నా డబ్బాలు అవి పెట్టుకోవడానికి. ఇది పూజా రూమ్కి సెల్ఫ్లు అండి. ఇది వాష్ బేసిన్ కోసం పెట్టాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ సెల్ఫ్లు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ సెల్ఫ్లు అండి. ఈ విధంగా మీరు కూడా కొత్త ఇల్లులు కట్ కట్టేవారు ఎవరైనా ఉంటే ఈ విధంగా సెల్ఫ్లు అనేటివి వేసుకోండి, చాలా బాగుంటాయి, గట్టిగా ఉంటాయి. దీనికి టెస్టింగ్ కూడా చేశాము, దాని ఫోటోలు కూడా మీకు వస్తాయి, చూపిస్తాను.
गाड़ी में रहता हमारे को।
ఈ సెల్ఫ్లు వేసే ముందు వాడే జాలి అండి. ఇవి సెల్ఫ్, ఇది ఎయిట్ ఎంఎం స్టీల్ అండి. స్టీలు కంపల్సరీగా వాడాలి. ఇది ఫస్ట్ జాలి కట్టి
अस्सलाम भैया।
స్టీల్ కట్టిన తర్వాత ఇవి పోసిన తర్వాత అండి, వేసిన తర్వాత ఈ క్యూరింగ్కి ఒక త్రీ ఫోర్ డేస్ టైం ఇచ్చి అప్పుడు ఇన్స్టాలేషన్ చేయాలి. ఇవి ముందుగా సెల్ఫ్లకు ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని నెక్స్ట్ ఫిట్టింగ్ చేసేటప్పుడు గోడలు కొద్దిగా వన్ ఇంచ్ వరకు లోపలికి గాల అనేది తీయాలి. తీసిన తర్వాత సెల్ఫ్లని ఇన్స్టాలేషన్ చేసుకోవాలి. ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మీకు ఇలాంటి వీడియోలు ఎన్నో. ఇది టెస్టింగ్ చేశామండి, సెల్ఫ్ల మీదకి ఎక్కించి టెస్టింగ్ చేశాను. పైన కూడా కూర్చోబెట్టాను, పైన ఏం కాలేవు, బెండు కాలేవు. ఇది నేనే నిలబడ్డానండి. ఇది ఇది మార్కింగ్ అయిన తర్వాత గాలిలు అయిన తర్వాత ఈ విధంగా ఫస్ట్ ఒక లేయర్ బిక్ వర్క్ కట్టి తర్వాత సెల్ఫ్లను ఇన్స్టాలేషన్ చేయాలి.
Thank you from watching.
కూర్చో, కింద కూర్చో, కింద కింద కూడా చూపించాల. ఈ సైడు
అక్కడ అది కట్ చేయాలి గోడ అది.
ఏది
అది
కట్ చేసేది
అక్కడ అది పొడుగైంది, మాది కూడా పొడుగైంది.
ఏ ఏమంటున్నావు?
ఇది పొడుగు కాలేదా?
ఇది చూపి. ఇట్లా తీయాలి ఎప్పుడైనా కానీ. దగ్గర తీసింది.